రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల మంది రైతాంగానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. దసరా స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా శుభవార్తలైతే ప్రకటించడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకుందాం. రెండు పది రెండు వేల ఇరవై ఐదు స్థానిక ఎన్నికల కారణంగా స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా rythu bharosa రెండు వేల ఇరవై ఐదు పది ఎకరాల వారికి జమ అరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు సాయంత్రం నాలుగు లోపు ఖాతాలకు. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నమైతే ప్రతి ఒక్కరం చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు కోట్ల మంది ప్రజలందరికీ ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో పోవడం అనేది జరుగుతుంది. మిత్రులారా, బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వారు కూడా తెలుసుకునే అవకాశం, ఆవశ్యకత నెలకొంటుంది. ప్రతి ఒక్కరూ మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన వివరాలను నేను మీకు తెలిసి తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా దీనికి అర్హులుగా భావించడం అయితే జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలో వీడియోలు అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల గురించి చూసుకుంటే, స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. మూడు విడతల వారీగా ఫస్ట్ ఎంపీటీసీ, తర్వాత జడ్పీటీసీ, తర్వాత సర్పంచ్లకు సంబంధించి ఎన్నికలు నిర్వహిస్తామని మనకు ఎలక్షన్ కమిషన్ పేర్కొనడం అయితే జరిగింది. మరి దీనిలో భాగంగా మొదటి విడత ఎంపీటీసీ అయిపోయిన తర్వాత జడ్పీటీసీ, సర్పంచ్ ఫలితాలను కూడా విడుదల చేయడం జరుగుతుంది. కావున రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెల పాటు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. మరి ఈ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే దానిని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఆధ్వర్యంలోనే తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క నిర్ణయాలకు అనుగుణంగానే డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని గుర్తుంచుకోవాలి. మరి ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి చూస్తే ఇది rythu bandhu ప్లేస్లో మనకు రైతు భరోసాను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ rythu bandhu ఈ rythu bandhu కింద ఖరీఫ్ కాలానికి ఐదు వేల రూపాయలు, రబీ కాలానికి ఐదు వేల రూపాయల పంపిణీ కార్యక్రమంతో సంవత్సరానికి పదివేల రూపాయలు పెట్టుబడి సహాయం అందించేవారు. మరి ఎన్నికల హామీలో భాగంగా rythu bharosa కింద ఖరీఫ్ కాలానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రబీ కాలానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వేల రూపాయలను అందిస్తామని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంది. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, రాష్ట్ర అస్తవ్యస్తమైన ఆర్థిక లావాదేవీలను దృష్టిలో పెట్టుకొని దీనిని ఆరు వేల రూపాయలకు ఖరీఫ్ కాలానికి, ఆరు వేల రూపాయలను రబీ కాలానికి కేటాయించడం అయితే జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల రూపాయలు ఎకరం చొప్పున పంపిణీ చేస్తున్నారు. rythu bandhu కింద వంద ఎకరాలున్న, వెయ్యి ఎకరాలున్న ప్రతి ఒక్కరికి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పంపిణీ చేస్తే, rythu bharosa మాత్రం కేవలం పది ఎకరాల లోపు ఉన్నవారికే ఆరు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తున్నారు. మరి ఖరీఫ్ కాలానికి సంబంధించి rythu bharosa డబ్బులను విడతల వారీగా, జిల్లాల వారీగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు పంపిణీ కార్యక్రమం అయితే చేయడం అయితే జరిగింది. మరి దానిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు ఎకరాల వారికి, మూడు ఎకరాల వారికి, నాలుగు ఎకరాల వారికి, ఐదు ఎకరాల వారికి ఇలా ప్రతి ఒక్కరికి కూడా డబ్బుల పంపిణీ కార్యక్రమం జరిగింది. పది ఎకరాల వరకు కూడా. ఒకవేళ ఈ పది ఎకరాలలో ఎవరికైనా పట్టా పాస్బుక్లు సరిగా లేక, లేదా ఒకవేళ సిస్టమ్ యొక్క అప్డేట్ లేక, ఒకవేళ ప్రభుత్వం యొక్క అనివార్య కారణాల ద్వారా ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ దసరా కానుకగా విడుదల చేసే అవకాశాలు ఎక్కువ మోతాదులో ఉండేది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కావున ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఏ లావాదేవీలను నిర్వహించాలన్నా, ఏ ప్రభుత్వ పథకాలను నిర్ణయించాలన్నా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరనే పవర్స్ అనేది ఉంటుంది. మరి ఇప్పుడు పెన్షన్లు అయినా సరే, మహాలక్ష్మికి సంబంధించి అయినా సరే, డబల్ బెడ్రూమ్ అయినా సరే, అదేవిధంగా ఐదు వందల రూపాయలకి ఉచిత కరెంట్ అయినా సరే, ఇంకా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అయినా సరే, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అయినా సరే, ఇలా ఏ ప్రజా సంక్షేమ పథకాన్ని అమలు చేయాలన్నా ఎలక్షన్ కమిషన్ ఇండియా యొక్క ఆధ్వర్యంలో దీని పర్మిషన్ తీసుకొని chief secretary Telangana chief secretary secretary గారు నిధులు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఎలాంటి నిధులకు సంబంధించిన డబ్బుల కార్యక్రమం ఉండదు. కారణం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కావున. మరి దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం, ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ దగ్గర అర్జీ పెట్టి ఈ పది ఎకరాల లోపు రైతు భరోసాకు ఎవరికైతే డబ్బులు పడలేదో ఒకవేళ వారందరికీ కూడా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాల్సిన అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈసారి యాసంగి పెట్టుబడికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం వానాకాలానికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం లాగా ఎక్కువగా లేట్ చేయకుండా ముందే పంటలకు ముందే డబ్బులు వేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. నవంబర్ డిసెంబర్ నుంచే డబ్బుల పంపిణీ కార్యక్రమం చేస్తే ఈ ఈ టైంకే నాట్లు, వరలు, మక్కలు, మొక్కజొన్నలు వేస్తారు కాబట్టి ముందుకు ముందే డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి విన్నపాలు వెళ్ళగా ప్రభుత్వం కూడా దీనిపైన సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరి వీడియో చూస్తున్న మిత్రులు మీ పేరు, అదేవిధంగా మీ ఊరు, అదేవిధంగా మీ జిల్లా, మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, rythubharosa డబ్బులు పడ్డాయా పడలేదా, పడితే ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, ఒకవేళ దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియచేయండి. తద్వారా వీడియో చూస్తున్న మిత్రులు కూడా రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు పడ్డాయా పడలేదా అని వారికి కూడా ఒక అవగాహన కార్యక్రమం అనేది ఏర్పడుతుందని విన్నపించుకుంటున్నారు. మిత్రులారా, మీకోసం నేను ఎన్నో వార్తాపత్రికలు, ఎంతోమంది దగ్గర సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని వీడియోని మీ నోటిఫికేషన్ రూపంలో తీసుకొని రావడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్కరికి కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీ చిన్న సపోర్ట్ ద్వారా నేను ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.